మీడియా మిత్రులకు, యావన్ మంది సమాజంలో ఉన్నటువంటి తదితర పెద్దలందరికీ నమస్కారం చెల్లిస్తున్నాము. సిఎస్ఐ కాంపౌండ్లో ఉన్నటువంటి సిఎస్ఐ బాయ్స్ హాస్టల్ పూర్వం దాదాపు నలభై సంవత్సరాల క్రితం అది బాయ్స్ హాస్టల్ ఆపివేయబడింది. ఆ తర్వాత టెనెంట్ బాడెక్కు బ్యూలా కనికర్ అనే వ్యక్తికి ఇచ్చి ఉన్నాము. వాళ్ళ స్కూల్ కొరకై ఏం స్కూల్ అది, న్యూ మోడల్ స్కూల్కు రెంట్కి ఇచ్చి ఉన్నాం. వాళ్ళు కొన్ని సంవత్సరాలు నడుపుకున్న తర్వాత స్కూల్ ఆపేసి మొత్తం ఆ కాంపౌండ్ అంతా, ఆ స్కూల్ కాంపౌండ్ తిరిగి రాయలసీమ డయాసిస్ అధికారులకు బిషప్ తండ్రి గారికి అప్పచెప్పి ఉన్నారు. ఆ తర్వాత మేము ఎవరికి కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత మరి షర్మిల అనే సహోదరి ఇప్పుడు స్కూల్ నడిపిస్తున్నటువంటి కరస్పాండెంట్ గారు వారితో మాట్లాడుకొని వచ్చి సబ్లీజ్కు మాకు తెలియకుండా మాట్లాడుకొని వచ్చి తిరిగి మమ్మల్ని ఒక సంవత్సరం పిల్లల భవిష్యత్తు కొరకై రెంట్కు ఎక్స్టెండ్ చేయమంటే ఒక సంవత్సరం పాటు ఇవ్వడం జరిగింది. అప్పుడే తిరిగి ఒప్పందం మేరకు రాయించుకున్నాం మేము. సంవత్సరం అయిన తర్వాత నువ్వు వదిలిపెట్టాల్సిందే, ఎందుకంటే రూములు వంద సంవత్సరాల క్రితం ఉండేటవి, కూలిపోతే శిథిలావస్థకి వెళ్ళిపోయినాయి. పిల్లలకి ఏమన్నా అయితే మాకు చెడ్డ పేరు వస్తుంది అనే ఉద్దేశం చేత వారితో ఒప్పందం రాయించుకొని ఒక్క సంవత్సరం కొరకై లీజుకి ఇచ్చి ఉన్నాం. వాళ్ళు బంగపోతా బతిమలాడతామంటే స్కూల్ అయిపోయిన తర్వాత, అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత వాళ్ళు అప్పగిచ్చారు. వాళ్ళ రికార్డ్స్ ఏమైనా ఉంటే ఆఫీస్ రూమ్లో ఉన్నాయి. ఆఫీస్ రూమ్లో ఎవరు తగలే, అది అట్లే ఉంది. మిగతా రూములు శిథిలావస్థ రూములను పడగొట్టడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని బిషప్ గారి మీద, కుమారుని మీద ఆరోపణలు చేసి వాళ్ళు పడగొట్టారని బోర్డు, ప్రాపర్టీ బోర్డులో డిసైడ్ చేశాం. శిథిలావస్థలో ఉందని పడగొట్టాలని ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో రెజల్యూషన్ చేశాం. ఈ సంవత్సరం తప్పకుండా దాన్ని పడగొట్టాలి, శిథిలావస్థలో ఉంది, పడిపోతే పిల్లల భవిష్యత్తుకు, పిల్లల ప్రాణాలకు హాని జరుగుతుందని. కాబట్టి ప్రాపర్టీ బోర్డు ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ బోర్డులో మీటింగ్లో డిసైడ్ చేసిన తర్వాత పడగొట్టడం జరిగింది. కానీ అదేదో బిషప్ తండ్రి గారి మీద, కొడుకు మీద నిపాలేసి తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ చేసి మేము ఖండిస్తూ ఉన్నాం. డయాసిస్ ఆఫీస్ బేరర్స్గా తీసుకున్న తీర్మానం మేరకు, బోర్డు తీర్మానం మేరకు ఆ స్కూలు శిథిలావస్థలో ఉన్నటువంటి రూములు పడగొట్టడం జరిగింది. ఇంతకు తప్ప వేరే ఉద్దేశం లేదని అనవసరంగా అధికారంలో ఉన్న వారి మీద నిందలు నిందలు వేసి వారి యొక్క డిగ్నిటీకి భంగం కలగకుండా చేయాలని మనవి చేస్తూ, ఇది వాస్తవాలు, దీన్ని మేము మీకు సమర్పిస్తూ ఉన్నాం. అందరికీ తెలియజేయండి, సమాజానికి తెలియజేయండి, అన్ని న్యూస్లో అందించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. As a vice president Rayalaseema diocese. ఆ రూమ్ పగలగొట్టలే, పడగొట్టలే, వాళ్ళ రికార్డ్స్ ఉన్న రూమ్ అటువైపే పోలే, టచ్ కూడా చేయలే.
పడగొట్టలేదు, టచ్ కూడా చేయలే, టచ్ కూడా చేయలే.
నోటీస్ ఇచ్చినాం, వాళ్ళే మాకు అప్పచెప్పినారు, అయిపోయిందని, వాళ్ళ కాలం అయిపోయిందని.
కానీ వాళ్ళు చెప్తున్నారు
నోటీస్ ఇచ్చినాం, పోలీస్ స్టేషన్ సబ్మిట్ చేసినాం,
మా దగ్గర ఉంది.
అది మా దగ్గర ఉంది.
వీళ్ళ కనికరం
బ్యూలా కనికర్ అనే వాళ్ళ స్కూలు, న్యూ మోడల్ స్కూల్కు ఇచ్చినాం. బ్యూలా కనేకల్ కనేకర్ అనే వ్యక్తికి వాళ్ళకు స్కూలు, న్యూ మోడల్ స్కూలు.
కని కనికరం
మీరు ఎన్నికి రండి, కమలాపురం వచ్చి ఎన్నికి రండి. సిఎస్ఐలో, చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాలో అమ్మడాలు కొనడాలు ఉండవు.
అదే చెప్తాను. ఉండవు.
అది ఎవరు జరగ ఈ బిషప్ వచ్చినామంటే ఏ అమ్మడాలు చేయలేదు, కొనడాలు జరగలేదు. లీజుకు డెవలప్మెంట్ అంతే.
న్యూ మోడల్ స్కూల్ పేరు మీద వ్రాయబడినటువంటి అగ్రిమెంట్ ఇది. తదుపరి వీళ్లకు మేము ఎటువంటి వ్రాతపూర్వకమైనటువంటి అగ్రిమెంట్స్ కానీ లేకపోతే మరొకటి కానీ వారికి మేము ఇవ్వనే ఇవ్వలేదు. అగ్రిమెంట్ ఇవ్వలేదు, ఎక్స్టెన్షన్ లెటర్ ఇవ్వలేదు. కేవలము పిల్లలను అడ్మిషన్లు అయినాయి, ఈ సంవత్సరము మాకు ఇబ్బంది కలుగుతుంది అని వారు విన్నవించుకున్న విన్నపాన్ని అంగీకరించి మూడు సంవత్సరములు ఓపిక పట్టగలిగి మేము వారికి అవకాశమును, అనగా మాకు ఇష్టము లేకపోయినా పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ఇవ్వడము జరిగింది తప్ప వారికి ఎటువంటి అధికార పత్రంతో కూడిన ఒప్పందము చేయలేదు. ఎస్, రైట్. అర్ధరాత్రి పూట ఎందుకు కొట్టవలసి వచ్చింది అన్నదానికి ప్రస్తుతము మాకు సెంట్రల్ చర్చి నందు అనేకమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మాకు ఎలక్షన్ అన్నటువంటిది ఇప్పుడు ప్రస్తుతము జరుగుతూ ఉన్నది. రాయలసీమ అధ్యక్ష మండలపు కౌన్సిల్కు సంబంధించిన పాస్టేట్ కమిటీ ఎలక్షన్ అన్నటువంటిది జరుగుతూ ఉన్నది. ఇలాంటి ఎలక్షన్ సమయంలో ఈ విధమైనటువంటి కార్యక్రమములు అంతరాయముగా ఉంటాయి డే టైములో. అందుకు వచ్చేటటువంటి ఓటర్స్ను బట్టి జరగబోతున్న ఎలక్షన్ కార్యక్రమములను దృష్టిలో ఉంచుకొని మేము అందుకనే తగు సెక్యూరిటీని కల్పించుకొని ఈ శాంతియుత వాతావరణములో ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా రాత్రిపూట అయితే ఈ ఉదయం పూట జరిగే వివాహ కార్యక్రమములకు కానీ చర్చి ఎలక్షన్స్కు కానీ ఏ విధమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు అన్న ఉద్దేశంతోనే రాత్రిపూట ఆ విధమైన మరి డెమాలిషన్ చేయడము జరిగినది తప్ప రాత్రి రాత్రికి కొట్టి మీ నుంచి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలి, మీ యొక్క ఆస్తిపాస్తులకు అంతరాయం కలిగించాలన్న అటువంటి ఉద్దేశము ఏ కోశాన అధ్యక్ష మండలానికి లేనే లేదు. నేడు ప్రస్తుతము మా రాయలసీమ అధ్యక్ష మండలము మీద మోపబడుతున్న అభియోగాలను, నిందలను, అవాస్తవాలను మేము ఈ దినమున ముక్త కంఠముతో ఆఫీస్ బేరర్గా, యాజ్ ఎ రాయలసీమ డయాసిస్ సెక్రటరీగా పవర్ ఆఫ్ అటార్నీ కలిగినటువంటి అధ్యక్ష మండలపు secretary mister K Mary Kumar treasurer గారు మరియు రాయలసీమ అధ్యక్ష మండలములోని అశేష ప్రజానీకము చేత ఎన్నుకోబడిన అధ్యక్ష మండలపు office bearers vice president reverend U Solomon Babu గారు, అదేవిధంగా reverend P S Vinay Kumar assistant secretary, సెక్రటరీగా రెవరెండ్ సి సాల్మోన్, మేమందరము కలిసి ఈ యొక్క మా యొక్క బాయ్స్ హాస్టల్ గదులు, నేను కూడా చిన్నప్పటి నుంచి అక్కడే చదువుకున్న వాడిని, అక్కడే పెరిగినటువంటి వాడిని. నేనే యాభై సంవత్సరముల పైబడిన వయస్సుతో ఉన్నప్పుడు ఆ గదులు ఇక ఎన్ని సంవత్సరముల ఆ కట్టబడి ఉంటాయో అనగా మాకున్న ఆధారాల ప్రకారముగా వంద సంవత్సరముల పైబడిన పాత గదులు మా యొక్క ప్రాపర్టీలో ఉన్నటువంటి సిఎస్ఐ బాయ్స్ హాస్టల్ గదులు. అందుకే మేము మా యొక్క సెంట్రల్ బోర్డ్ అనగా ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు ఎక్కడెక్కడైతే ఈ విధంగా పాతబడిన బిల్డింగులు ఉన్నాయో ఇవి ఒక ఇన్స్టిట్యూట్లకు నడిపించబడితే అక్కడ కూర్చున్న విద్యార్థిని విద్యార్థుల మీద ఏదైనా వర్షము చేత బాగా తడవబడి అవి ఉన్నట్టుండి పడిపోతే ఆ పడిపోయినప్పుడు కలిగినటువంటి ఇబ్బందులను దృష్ట్యా పిల్లలకు ఇబ్బందులు కలగకూడదు అన్నటువంటి విధానములోనే మేము పాతబడినటువంటి బిల్డింగులను డెమాలిష్ చేయడానికి దానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు రెజల్యూషన్ చేయడము జరిగినది. ఇది రాయలసీమ అధ్యక్ష మండలములోని గురువులకు, ఆయా బోర్డ్స్ మెంబర్స్కు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు అది డెమాలిషన్ జరిగింది అనడానికి ఇది ఒక రాత్రిపూట పుట్టుకొని వచ్చినటువంటి విషయము కాదు. ఇది ఎన్నో నెలల క్రితమే ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు రిజల్యూషన్ చేయబడినటువంటి ఒక విధానము. అంతే తప్ప ఇది బిషప్ గారు కానీ బిషప్ కుమారుడు కానీ రాత్రి రాత్రికి తీసుకున్నటువంటి నిర్ణయము అస్సలు కానే కాదు. ఇది మేము ఎప్పుడో అనాది కాలము నుంచి అనగా పాతబడిన బిల్డింగ్స్ వలన ప్రజలకు వారు నమ్మి పంపిస్తూ ఉన్న బిడ్డలకు, పిల్లలకు, మరి ప్రత్యేకించి చిన్న బిడ్డలకు జరగరానిది ఏదైనా జరిగితే ఒక మేనేజ్మెంట్గా అధ్యక్ష మండలానికి ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. మేనేజ్మెంట్ అన్నటువంటిది జవాబుదారీతనముగా ఉండాలి. అందుకే చదువుతో చదువుకుంటున్నటువంటి బిడ్డలకు సౌకర్యము కలిగించడము కోసమే ఈనాడు మా అధ్యక్ష మండలపు పర్మిషన్ కూడా తీసుకోకుండా ఉన్నటువంటి నేటి యాజమాన్యము పట్ల మేము వారికి రెంట్ కూడా వారితో మేము కట్టించుకోలేదు, రెంట్ కూడా కట్టించుకోలేదు.
షర్మిల
ఎందుకంటే పాతబడిన బిల్డింగులలో మీరు ఉన్నారు, అది ఏ పద్ధతికైనా కూలబడిపోతే మీరు రెంట్ కట్టినారన్న ఆ ఒక్క కారణము చేత మమ్ములను ముద్దాయిలుగా మీరు నిలబెట్ట నిలబెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మీ రెంటు మాకు అవసరం లేదయ్యా, దయచేసి మీరు ఖాళీ చేసి మరొక చోట ఎక్కడైనా మీరు మా మీ పిల్లలకు సంబంధించిన ఒక మంచి బిల్డింగులో, నేటి ఆధునిక వసతులు కలిగిన బిల్డింగులో మీరు మీ స్కూల్ను రన్ చేసుకోండి. మాకు మీ యొక్క బాడుగ వద్దు, రెంటు వద్దు, అద్దె వద్దు, మీరు దయచేసి ఖాళీ చేయండి అని మేము వారికి మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి వారికి మేము తెలియపరచుకుంటూనే ఉన్నాం. కానీ వారు రావడము, సరే ఖాళీ చేస్తామని చెప్పడము, మళ్ళీ యథావిధిగా పోయి వారి పనులు వారు, వారి కాలక్రమములు వాళ్ళు, వారి స్కూలు వారు నడిపించుకుంటూనే ఉన్నారు. మరి మేము ఎన్ని సంవత్సరములని వారి కోసం వెయిట్ చేయాలి? ఒక పక్క బిల్డింగ్ చూస్తే దాని యొక్క ఫిజికల్ స్ట్రక్చర్ దెబ్బతినిపోతూ ఉంది. మరి వారు చూస్తే ముందుకేసుకొని అక్కడే ఆ పాతబడిన బిల్డింగులలోనే తమ పిల్లలకు చదువులు చెప్పించుకోవడానికి, ఫీజులు రాబట్టుకోవడానికి ఈ విధమైన ప్రయత్నములు చేయగలుగుతూనే ఉన్నారు. అందుకు ఇలాంటి పరిస్థితులలో వారికి ఎన్నోసార్లు మేము తెలియపరిచినప్పటికీ వారు మా యొక్క విన్నపాన్ని లేక మా యొక్క ఎగ్జిక్యూటివ్ బాడీలో మరి రెజల్యూషన్ చేసినటువంటి విషయాన్ని వారు ఖాతరు చేయకుండా వారు ఆ విధంగానే ముందుకు సాగడం వలన మేము గతములో రెజల్యూషన్ చేసిన ఎగ్జిక్యూటివ్ బోర్డు నందు ఆ యొక్క రెజల్యూషన్ ఆధారముగా ఈనాడు పాతబడిన ఆ యొక్క పాత బిల్డింగ్స్ను కూల్చివేయడము జరిగినది.